హాయ్ అండి, welcome to my channel. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, చెర్రీ బాబు కూడా బయట చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు అని చెప్పాను కదా. ఇంకా అందరూ చాలామంది కాల్ చేసి అడిగారండి, ఏంటక్క అంత నార్మల్ అయిపోయింది అన్నారు కదా, మళ్ళీ ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు, ఏం పిల్లలతో కలవటం లేదా, ఇంకా స్పెషల్ కిడ్గానే ఉంటున్నాడా ఏంటి, మేము చాలా హోప్తో చెర్రీ బాబు బాగా అయిపోయాడు, ఇంకా మా పిల్లలు కూడా అవుతారు అనుకుంటున్నాము, ఏంటక్క అని. ఇంకా నేను వీడియో చేసేంత వరకు కూడా ఆగలేదు. గ్రూప్లో వాళ్ళు దాదాపు 10 మెంబర్స్ వరకు కాల్ చేసి అడిగారు. లేదండి, ఆ ప్రాబ్లమ్స్ కాదు, దానికి సంబంధించినవి కాదండి. మామూలుగానే అంటే మనం ఫస్ట్ ఇప్పుడు ప్రతిదీ నేర్పిస్తున్నాం కదండి, ఏ విషయమైనా వాళ్ళకి నేర్పిస్తేనే తెలుస్తుంది. బయట ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, మీ వేరే పిల్లలతో ఎలా ఉండాలి అనేది మనం చెప్తూ ఉంటాం కదా, అంతా గుడ్గానే చెప్తాము. ఎందుకంటే ఏ తల్లి కూడా పిల్లలకి బ్యాడ్ హ్యాబిట్స్ చేయమని చెప్పదు కదా. సో నేను కూడా ఇంకా అంతే, బయట వెళ్ళినప్పుడు స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ క్లాస్మేట్స్ అవనివ్వండి, ఎవరితోనైనా ఎలా ఉండాలి అది మనం ముందుగానే అంతా ప్రాక్టీస్ చేయించాం కదండి. ఇంకా అదే కొంచెం తనకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే పూర్తి ఇన్నోసెంట్ అండి, అసలు ఎవరన్నా తను తప్పు చేయడు, పక్క వాళ్ళు చేస్తే ఊరుకోడు, వెంటనే మ్యామ్ కంప్లైంట్ వెళ్ళిపోతుంది. సో ఇదొక ప్రాబ్లం. ఇలా ఎందుకు ఇక్కడ ప్రాబ్లం ఎక్కడుంది అనుకుంటారేమో, ఎవరైనా పిల్లలు తన మీద కంప్లైంట్ వెళ్తే ఎంత చిన్నతనంగా ఫీల్ అవుతారు కదండి. అయ్యో తను శ్రీచరణ్ నా మీద కంప్లైంట్ చేశాడని ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అక్కడతో వాడికి తనకిను శ్రీకి ఇంకా ఫ్రెండ్షిప్ కట్ అయిపోతుంది. ఇంకా అట్లా అన్నమాట. చాలా తక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటున్నారు, అదొకటి మెయిన్ ప్రాబ్లం. చెర్రీకి నేను ఫస్ట్ నుంచి క్లాస్ సెకండ్ నుంచి కూడా చెప్తున్నానండి. ఏంటంటే తను ఎవరన్నా తప్పు చేస్తుంటే ఎందుకు అంత ఫీల్ అయిపోతాడో తెలియదు. అది చేయకూడదు కదా మమ్మీ, తప్పు కదా, అలా చేయకూడదు కదా, మరి తప్పు చేస్తే బ్యాడ్ హ్యాబిట్ కదా, మనం మ్యామ్కి చెప్పాలి కదా, కంప్లైంట్ ఇవ్వాలి కదా, నువ్వెందుకు ఇవ్వద్దు అంటున్నావు, తనకి మనం ఇచ్చామనుకో, కంప్లైంట్ చేసామనుకో, నెక్స్ట్ టైం మళ్ళీ చేయడు కదా మమ్మీ, నువ్వే చెప్తాం కదా, ఎందుకు నన్ను తిడుతున్నావు, దేనికైనా ఏదైనా తప్పు చేసినప్పుడు నేను తిడతాను కదండి, ఎందుకు తిట్టాము అంటే ఒకసారి నేను కోప్పడ్డాను కదమ్మా, నీకు తెలుస్తుంది అది తప్పు, చేయకూడదని గుర్తుంటుంది, ఇంకా అందుకే నేను నిన్ను కోప్పడుతూ ఉంటాను, తిడుతూ ఉంటాను, ఆ పని చేయకూడదని నీకు తెలియాలి అంటే అలా చేయాలని చెప్తా ఉంటాను కదా, నువ్వే చెప్తావు కదా. సో మ్యామ్ స్కూల్లో చేసినప్పుడు మేడమే కదా ఉంటారు, అక్కడ మమ్మీస్ ఉండరు కదా, ఇంకా అందుకే మేడంకి చెప్తున్నాను. ఇంకా ఇలా నాకు చెప్పాలని ట్రై చేస్తాడు కానీ అది తప్పు కదా మమ్మీ, ఖచ్చితంగా మేడంకి చెప్పాల్సిందే అనే చేస్తాడు. కానీ ఇంకా తను యాక్సెప్ట్ చేయట్లేదు. మనకెందుకు, తను పని తను చేసుకుంటున్నాడు, నా పని నేను చూసుకుందాం, మేడంకి కంప్లైంట్ చేయాల్సిన అవసరం అని ఏముంది, అది మాత్రం ఒప్పుకోవట్లేదు అన్నమాట.
అదొకటి. ఇంకొకటి ఏంటంటే పిల్లలతో ఆర్గ్యూ చేయడండి. ఇప్పుడు ఏదన్నా ఒక స్కూల్ మంచి పెన్ తీసుకెళ్ళాడు అనుకుందామండి. సేమ్ పెన్ వేరే వాళ్ళ దగ్గర కూడా ఉంది. వీడి పెన్నుకు కావాలని తీసేసుకుని, ఇది నా పెన్నే, నేను నిన్న తీసుకొచ్చాను చూశారు కదా, ఇంక ఇది నా పెన్నే అని తీసేసుకుంటారు వాళ్ళు. ఇది కాదు, ఇది నా పెన్ను అని వాళ్ళతో ఆర్గ్యూ చేయడండి, తీసుకోడు. ఎవరన్నా శ్రీచరణ్ ఇద్దరు పిల్లలు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడుతున్నారని మిస్ కానీ కదండి మేడం కోప్పడినప్పుడు, నేను కాదు మేడం శ్రీచరణ్, నేను చేయలేదు అంటే, ఇంకా నేను కాదు మేడం అని చెరి చెప్పలేడనమాట. నేను చేయలేదు, తనే ఫస్ట్ చేశాడు. తను తప్పు లేకపోయినా సరే తను ఇరుక్కుపోతూ ఉంటాడు కొన్ని చోట్ల. ఇంకా తర్వాత పక్కన వాళ్ళు ఎవరన్నా చూస్తే ఓకే, ఇంకా చూడకపోతే అంతే అయిపోయినట్టే పనిష్మెంట్ చెర్రీకి. ఇలాంటివి ఫేస్ చేస్తున్నాడు. తనకి ఇప్పటికీ కూడా నేను చెప్తూ ఉంటాను. ఇప్పుడిప్పుడు కొంచెం పర్వాలేదులేండి, కొంచెం సెట్ అవుతున్నాడు. కానీ ఆ ప్రాబ్లం అయితే ఉంది. ఇంకా ఎవరైనా కోప్పడినా సరే, దేనికైనా గదిమినా సరే, స్కూల్లో టీచర్స్ అనివ్వండి, పిల్లలు అవనివ్వండి, గదిమారనుకోండి, అయ్యో నన్ను గదిమేశాడు, నేను తప్పు చేసేసానా ఏంటి, ఏం తప్పు చేసేసాను, ఇంకంతే. వచ్చిన తర్వాత మమ్మీ ఇలా అయ్యింది, ఇలా అయింది, ఇందులో నా తప్పేముంది, నేను ఎందుకు గదిమేశాడు అని కొంచెం ఎమోషనల్ కూడా అయిపోతాడండి. అది ఒకటి ఉంది. లేదమ్మా అది నేచర్, నార్మల్, ఎవరైనా గదిమినా చేసినా నీ తప్పు లేనప్పుడు నువ్వేం బాధపడకూడదు. ఇన్కేస్ తప్పు ఉందనుకో అది సరిదిద్దుకోవాలి. అలా చెప్పినా సరే అయ్యో నేను తప్పు చేసేసానా, చేయకూడదు కదా, అది బ్యాడ్ హ్యాబిట్ కదా, బ్యాడ్ బాయ్స్ చేస్తారు, నేను గుడ్ కదా, నేను చేయకూడదు కదా, ఎందుకు చేశాను, ఇంక ఇట్లా ఆలోచిస్తాడనమాట. అది ఒకటి ఉంది. అది కూడా పర్వాలేదు, నెమ్మది నెమ్మదిగా సెట్ అవుతుంది. కానీ ఆ ఫీలింగ్ కూడా కొంచెం ఉందండి బాబుకి, కొంచెం ప్రాబ్లం ఉంది. తర్వాత ఇంక అంతేనండి, ఎక్కువ ఎక్కువగా కంప్లైంట్స్ ఇచ్చేస్తూ ఉంటాడు ప్రతి వాళ్ళు. ఇంక ఈయన ఏంటంటే మేడమ్స్కి తెలుసు ఫుల్ ఇన్నోసెంట్, అబద్ధం అయితే ఖచ్చితంగా చెప్పడని మేడమ్స్కి తెలుసు. అంటే ఈ స్కూల్ అంటే కొంచెం కొత్త కాబట్టి అప్పుడే ఇంకా అందరికీ తెలియదు, ముందు స్కూల్ని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నానండి. ఇంకా ఎక్కువ కంప్లైంట్స్ వెళ్తూ ఉంటాయి. ఫస్ట్ క్లాస్ నుంచే మనోడికి స్కూల్లో కంప్లైంట్ బాక్స్ అనే పేరు కూడా ఉంది. ఎందుకంటే స్కూల్ మొత్తం మీద మనోడే ఎక్కువ కంప్లైంట్స్ చేస్తాడు పిల్లల మీద. ప్రతి చిన్నది నోట్లో ఏదన్నా పెట్టుకున్నా సరే, ఎవరన్నా పెన్ పెట్టుకున్న, పెన్సిల్ పెట్టుకున్న, ma'am he's eating pencil, he's eating pen, book, ఇంక ఇంతే ఈ కంప్లైంట్స్ వెళ్ళాల్సిందండి. ఇంకా అందుకే ఫస్ట్ నుంచి ఏ స్కూల్కి వెళ్ళినా కంప్లైంట్ బాక్స్ అనే పేరు ఉంటుంది. ఇంకొక ప్రాబ్లం అంటే ఓసిడి ఫుల్ అండి. అస్సలు ఎంత ఓసిడి అంటే, ఇంకా నేను 2 కర్రీస్ చేశాను అనుకోండి, ఆ 2 కర్రీస్ కూడా మిక్స్ చేసుకుని తిండు, ఒకే ప్లేట్లో పెట్టించుకోడు. ఫస్ట్ ఒకటి తిన్న తర్వాతే ఇంకోటి పెట్టించుకుంటాడు అనమాట. ఏంటంటే మిక్స్ అయిపోతుందంట. అలా మిక్స్ అయిపోతే పొట్టలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మిక్స్ అవుతుందంటే అలా అయితే అవ్వచ్చంట, కానీ ప్లేట్లో మిక్స్ అయిపోకూడదంట. ఫుల్ ప్లేట్ క్లీన్గా ఉండాలి, ఏదన్నా టేబుల్ క్లీన్, తన బుక్స్ చాలా నీట్గా ఉంచుకుంటాడు. కొన్నిట్లో చాలా బాగుంటాడండి. కాకపోతే ఒక్కొక్కసారి మరీ ప్లేట్లో చిన్న వాటర్ డ్రాప్ ఉన్నా సరే అది క్లాత్తో క్లీన్ చేసిన తర్వాతే పెట్టాలి.
ఇంకా నేను ఖచ్చితంగా అలాగే పెడతాను, కానీ ఒక్కొక్కసారి అవ్వదు కదండి. అన్ని ప్లేట్లు పెట్టేటప్పుడైనా కొంచెం వాటర్ డ్రాప్స్ పడినాయి అనుకోండి, ఇంకా సమస్య లేదు. ఆ ప్లేట్లో నుంచి తీసేసైనా వేరే ప్లేట్లో పెట్టాలి, మంచిగా ఉన్న ప్లేట్లో. ఇలాంటివి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఇవన్నీ వాటి కిందే వస్తాయని నేను అనుకోవట్లేదు. నేను ఫస్ట్ నుంచి కూడా ఏది కూడా ఎక్కువగా తీసుకోలేదండి. దానివల్లే సెల్ఫ్ లాఫ్ ఉండేది, ఇవన్నీ కూడా ఓకే అందువల్లే. కానీ ఈ ఓసిడివి కంప్లైంట్స్ ఇవి కూడా అందులోకే వస్తాయి అంటే ఏమో నేనైతే యాక్సెప్ట్ చేయను. ఇవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇంకా అంతేనే, ఇంకేమీ లేవు. ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. నార్మల్ కిడ్స్ అవుతారండి ఖచ్చితంగాను. Thank you for watching. Bye bye.